హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుడి దయ వల్ల మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. అందరికీ శుభోదయం. ఈరోజు కొటేషన్ ఏంటంటే, జీవితం అనే నాటకంలో మనిషికి స్వార్థం చాలా అంటే చాలా పెరిగిపోయింది. పైకి మాట్లాడేది ఒకటి, లోపల ఉండేది మరొకటి. అలాగే మన ముందు ఒకటి మాట్లాడతారు, మనం దాటిన తర్వాత మన వెనక ఇంకోలా మాట్లాడతారు. అంటే మన ముందు చాలా మంచిగా మాట్లాడతారు, మనం దాటి వెళ్ళిపోయిన తర్వాత మన వెనక ఎలా మాట్లాడతారంటే అవి మనం వినలేని విధంగా మాట్లాడతారు. అలా తయారయ్యారు మనుషులు. మరి ఇప్పుడున్న ఈ ప్రపంచం ఇలాగే కొనసాగితే మరి ఫ్యూచర్లో ఏమవుతుందో మనకైతే తెలీదు ఫ్రెండ్స్. మరి మన ముందు తీయని మాటల వాళ్ళని, తర్వాత వెనక మాటల వాళ్ళని జాగ్రత్తగా గమనించాలి ఫ్రెండ్స్. మర్చిపోవద్దు, జాగ్రత్త.